అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మేషరాశి వారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారి అధిపతి కుజుడు. మేషరాశికి చెందిన వారిపై కుజగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక వీరికి మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. దీనితో పాటు గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులే. అయితే శుక్రవారం మాత్రం వీరికి కలిసి రాదు. అందుకని శుక్రవారం మాత్రం ఎటువంటి కార్యక్రమాలను చేపట్టరాదు. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు తొమ్మిది మరియు ఒకటి. మేషరాశికి చెందినవారు ఎరుపు, గోధుమ లేదా తెలుపు రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ఉన్న దుస్తులను ధరించినట్లయితే వీరికి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఎరుపు రంగు రుమాలను చేతిలో ఉంచుకోవటం వీరికి ఎంతైనా మంచిది, చాలా శ్రేయస్కరం కూడా. మేషరాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలను తొలగిపోవటానికి మేషరాశి వారు ఈ క్రింది తెలిపిన జ్యోతిష్య పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించండి. తద్వారా మంచి ఫలితాలను పొందండి. ఆడంబరం లేని పూజలు, గుప్త దానాలు మనోధైర్యము మేలు చేస్తాయి. తూర్పు ఉత్తర సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, లక్ష్మీ పూజ వలన సమస్యలను అధిగమించగలుగుతారు. గురువారం చేసే విష్ణు సహస్రనామ పూజలు మీకు మేలు చేస్తాయి. గురువారం రోజు ఆలయంలో పసుపు రంగు పుష్పాలు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. మీకు మంచి ఫలితం సిద్ధిస్తుంది. మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజులలో హనుమంతునికి చమిలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. అలాగే మీరు ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు లభిస్తుంది. ఎరుపు రంగు రుమాలను ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆలయంలో పూజారులను, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులు పాదాలను తాకి వారి నుండి ఆశీర్వాదం తీసుకోండి. అదేవిధంగా మీకు తోచిన విధంగా వారికి సేవ చేయండి. శనివారం రోజున ఆలయంలోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేయండి. ఏ పని తలపెట్టినా మీకు విజయం సిద్ధిస్తుంది. మీ కుడి చేతికి వెండి బ్రాస్లెట్ను ధరించండి.
మీరు ఎవరి నుండి ఉచితంగా ఎలాంటిది ఏ వస్తువునైనా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వటాన్ని మీ జీవితంలో అలవాటుగా చేసుకోండి. తీపి వంటకాలకు సంబంధించిన ఏ వ్యాపారంలోనూ మీరు ఎప్పుడూ పాల్గొనకూడదు. అనగా మీరు ఎప్పటికీ తీపి వస్తువులను విక్రయించే వ్యాపారాన్ని ప్రారంభించకూడదు లేదా తీపి వస్తువులను విక్రయించే సంస్థ కోసం పనిచేయకూడదు. మీ ఇంట్లో లేదా మీ కుటుంబానికి చెందిన భూములలో ఎన్నడూ స్వయంగా మీ చేతితో నిమ్మ చెట్టును నాటవద్దు. మీ ఇంటి పైకప్పుపై బరువైన మట్టి పాత్రలలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవటం కొరకు నీటిని ఉంచండి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కొరకు చిన్నపాటి సిమెంట్ తొట్టులో నీటిని నింపి పెట్టండి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పుపై పక్షుల కొరకు ఆహార ధాన్యాలను మట్టి పాత్రలో ఉంచండి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదలలో చల్లుతూ ఉండండి. ఈ విధంగా మీరు పక్షులకు, జంతువులకు నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమి కీటకాలకు ఈ విధంగా వితరణ చేయటాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించవలసిన ఎన్నో సమస్యల నుండి కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగిపోతుంది. మీకన్నా పెద్దవారైన అన్నదమ్ములకు వరుస అయ్యే వారికి సహాయం చేయాలి. వారి మాటకు విలువ ఇవ్వాలి. స్త్రీలు ఎర్రని కుంకుమ, ఎరుపు రంగు గాజులు నిత్యం ధరించాలి. కందులు లేదా కందిపప్పుతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు పంచాలి. అలాగే కందిపప్పును నీటిలో నానబెట్టి గోవులకు తినిపించాలి. కుజుని అనుగ్రహం కొరకు కుజుని బీజమంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి మంగళవారం పంతొమ్మిది సార్లు పఠించండి. కుజగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మంగళవారం రోజులలో షష్ఠి తిథులలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు, పుణ్యక్షేత్రాలను దర్శించి శ్రీ స్వామివారిని పూజించాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. మంగళవారం రోజున నియమంగా ఉండాలి. మంగళవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. మంగళవారాలలో మరియు ప్రతి నెల ఆర్ధ నక్షత్రం ఉన్న రోజులలో ఓం రుద్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ప్రత్యేకించి మంగళవారాలలో యమగండ కాలం సమయంలో ఉదయం తొమ్మిది గంటల నుండి పది ముప్పై మధ్య మరియు ప్రతి నెల ఆదా నక్షత్రం ఉన్న రోజులలో శివాలయానికి వెళ్ళి శివుని ముందు ఈ మంత్రాన్ని పఠించటం మరింత శుభప్రదం.
శివాలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి కేతువు యొక్క అనుగ్రహం మరియు అనుకూలత కొరకు ప్రార్థించాలి. కేతుగ్రహం యొక్క అనుగ్రహం కొరకు చేసే ఈ పరిహారం కొంతవరకు కుజగ్రహ దోషాలను కూడా తొలగిస్తుంది. కుజుని యొక్క అనుగ్రహం కొరకు మంగళవారాలలో మారేడు పట్ట, ఎర్రచందనం, ఎర్ర పువ్వులు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. మంగళవారాలలో ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. కుజుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న మంగళవారాలలో కందులు, బెల్లము, ఎర్రని వస్త్రము, రాగి వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు దక్షిణం పెట్టి దానం ఇవ్వాలి. కుజుని అనుగ్రహం కొరకు ఏడు ఆదివారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో డెబ్బై ప్రదక్షిణాలు చేయాలి. షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, కృతికా నక్షత్రం వచ్చిన రోజున ఏడు మంగళవారాలు ఆవు పాలతో అభిషేకం చేయాలి. కుజ శ్లోకం రోజు డెబ్బై సార్లు జపించాలి. కుజ జపం చేయించి కందులు ఎర్రని వస్త్రంలో చుట్టి దక్షిణ తాంబూలం ఇవ్వాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఏడు మంగళవారాలు ప్రదక్షిణ చేయాలి. ఎరుపు రంగు పుష్పాలతో మాలకూర్చి సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించాలి. బెల్లం కలిపిన కందిపప్పు గోవుకు తినిపించాలి. మంగళవారం రోజున ఎర్రని కుక్కకు ఆహారం వేయాలి. ఎర్ర చందనం, కందులు, దానిమ్మ పండ్లు ఎరుపు రంగు వస్త్రాలతో చుట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో దానం ఇవ్వాలి. రాగి పాత్రలో నీరు తాగటం, రాగి పాత్రలో వాడటం చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు చీర సమర్పించాలి. నవగ్రహ ఆలయంలో కుజుడికి ఎరుపు రంగు పూలు దానంగా ఇస్తే చాలా మంచిది. అష్టమూలికా తైలంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దీపారాధన చేయాలి. శని ఆది సోమవారాలలో రాహుకాలంలో ఇలా చేయాలి. దీపం వెలిగించేందుకు ఎర్రని ఒత్తులు వాడాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూలామంత్రం నలభై రెండు రోజుల పాటు రోజుకు ఒకసారి పారాయణం చేయాలి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పదకొండు రోజుల పాటు రోజుకు ఎనిమిది సార్లు చదవాలి. శివాలయంలో ఏక రుద్రాభిషేకం చేయించాలి. ఏడు మంగళవారాలు ఇలా చేయాలి. ఉదయం ఏడు గంటల్లోపు ఇలా చేయించాలి. ఆదివారం రాహుకాలం సాయంత్రం నాలుగు ముప్పై నుండి ఆరు గంటలలోపు నిమ్మకాయ డప్పులో దీపారాధన చేయాలి. తదుపరి సుబ్రహ్మణ్యాష్టకం చదవాలి. మేషరాశి వారు రాశిని అనుసరించి త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరిస్తే చాలా మంచిది. జాతక దోష నివారణ కొరకు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పనిసరిగా కొబ్బరికాయను కొట్టాలి. వీధి కుక్కలకు ఆహారం అందించాలి.
మీకు కొడుకు వరుస అయ్యేవారిని చాలా ప్రేమగా చూసుకోవాలి. నలుపు తెలుపు రంగులో ఉన్న కంబళి దానం చేస్తే చాలా మంచిది. దేవాలయాలు నిర్మించడానికి విరాళాలను ఇవ్వండి. పిచ్చి ఆసుపత్రిలో రోగులకు సహాయం చేయాలి. అనాథ పిల్లలను చేరదీసి వారికి భోజన సదుపాయం కల్పించాలి. ఉలవలతో చేసిన ఆహార పదార్థాలు పేదలకు పంచాలి. ఉలవలను నీటిలో నానబెట్టి గోవులకు తినిపించాలి. మంగళవారం నాడు నియమంగా ఉండాలి. మంగళవారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. ఈ పరిహారాలలో మీకు తోచిన విధంగా మీకు నచ్చినది మీరు చేసుకుని సుఖ సంతోషాలతో విజయవంతంగా జీవించండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.